آمري كري پاٹا هرے ويراتا آمري كري پاٹا هرے وير پر ماٹا آمري كري پاٹا જય جننا જય જય جننا هر ماله چمتے هرے

అవుతుంది అదేవిధంగా ఈరోజు ఎర్ర మహిళలందరూ ఇక్కడికి వచ్చి జనగరం జిల్లా ఎర్ర మహిళలందరూ వచ్చి త మన బైడిదల్లి అమ్మవారి ఆశీసులు తీసుకొని అలాగే సినిమా హిట్ అవ్వాలని అలాగే పవన్ కళ్యాణ్ గారికి తల్లి ఆశీస్సులు ఉండాలనేసి మహిళలందరూ కోలుకోవడం జరిగింది అలాగే ఈరోజు ప్రపంచం మొత్తం కూడా హైర ఎర్రమల్ల్య సినిమా రిలీజ్ అవుతుంది ఎందుకంటే ఈరోజు లోకల్ హీరో అనేసి చాలామంది పేరునైన వాళ్ళందరం కూడా వైసీపీ నాయకులు అనడం జరిగింది ఈరోజు అదే ఎర్రమల్య సినిమా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ యూస్ వచ్చి చూసి ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా ఈరోజు సినిమా రిలీజ్ అవుతుంది సినిమాలో హీరో అన్నారు అలాగే రాజకీయంలో హీరో కాదన్నారు ఈరోజు రాజకీయంలో కూడా హీరోగా ఎంతో ఉన్నత స్థాయిలో రాజకీయం చేశారు అదే చూసాం మనం అడవుల్లో కూడా వేసిన ఘనత పవన్ కళ్యాణ్కి దక్కింది ఎందుకంటే మన్యం జిల్లాలో గెళ్ళకే భయపడిన నాయకులు ఈరోజు అదే డిప్యూటీ సీఎం గారు రెండు రోజులుండి అన్నీ కూడా రోడ్లేసి ఈరోజు ఉన్నత స్థాయిలో ఎందుకంటే పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకేసారి సభలు పెట్టిన పవన్ కళ్యాణ్ గారికి ప్రపంచ రికార్డు కొట్టారు అలాంటి వ్యక్తి ఈరోజు రాజకీయంలో కాదు సినిమా కాదు ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారు ఈరే ఎందుకంటే నిజాయితీ ఉండబట్టే ఈ రోజు అంత దక్కింది ఈ రోజు అదే మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు అంత అభిమానిస్తారంటే అతని నీతి నిజాయితీ బట్టే ఈ రోజు అతను సినిమా ఇట్టావాలని ఎందుకంటే ప్రజలందరూ కోరుకుంటున్నారు ప్రజల కోసమే సినిమా తీశారు ఆ డబ్బు కూడా పెద్దలు పెంచడానికి అతను సొంత సొమ్ము గెలిచిన తర్వాత కూడా ఎవరు కూడా సొంత డబ్బులు ఇచ్చే నాయకుడు ఎక్కడైనా ఉన్నారా ఈరోజు ఎక్కడ కూడా సొంత డబ్బులు ఇచ్చి ఈరోజు ప్రపంచం మొత్తం తెలియజేసిన పవన్ కళ్యాణ్ గారికి మంచి జరగాలని మేమందరం కోరుకుంటున్నాం నాలుగో తారీఖున రిలీజ్ అయ్యే అర్హర వీరమల్లు విజయవంతం అవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు ప్రపంచ దేశాల్లోనే పవన్ కళ్యాణ్ గారికి ఒక గుర్తింపు గౌరవించిన సినిమా ఈరోజు అర్హర వీరమల్లు మర్చిపోయిన చారిత్రాత్మక సంఘటనలన్నీ కూడా ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చి అప్పటి రాజకీయ పరిస్థితులకి ఇప్పుడు రాజకీయ పరిస్థితులకి అనుగుణంగా ఎలా ఉండాలి ఏంటి హైందవ ధర్మాన్ని కాపాడాలనే ఒక సదుద్దేశంతో ఆయన మరి సుమారు ఒక పదిహేడు నెలలు కష్టపడి ఈ సినిమా తీసినందుకు ఆయన శ్రమకి ఆయన ఓర్పుకి ఈరోజు ధన్యవాదాలు తెలుపుతూ అదేవిధంగా ఈరోజు మరి ఇంత చేస్తున్న ఆయన సినిమా ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ప్రజలకు ఒక సందేశాత్మక నిర్ణయాలు చెప్పడానికి మా ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా కూడా ప్రజలకు చేరువవ్వాలనే సదుద్దేశంతో ఈ సినిమా రావడం ఇది ప్రజల అందరు కూడా పొందుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం మరి ఆయన కష్టానికి పత్రం ఈరోజు అర్హర వీరమల్లో వస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం మరి ఆయన ఒక కష్టజీవి ఒక కళల సాధకుడు ఏ పని చేయాలనే కఠోర దీక్షత చేస్తున్న ఆయనకి ప్రజలందరూ ఆశీస్సులు ఈ సినిమా ద్వారా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం ఈరోజు హరిహరి వీరమహి సినిమా సందర్భంగా విజయనగరం బడిదలరామ గారి గుడి దగ్గర పవన్ కళ్యాణ్ గారి పేరున ప్రత్యేక పూజలు విజయనగరం ఝాన్సీ వీరమహిల విభాగం ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా మేము తెలియజేయేమనగా రాష్ట్రం మొత్తం దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారు రీఎంట్రీ ఇలాంటి ఈ సినిమా కోసం చాలా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా నుంచి మనం మర్చిపోయిన ఎన్నో చారిత్రక ఘట్టలు ప్రజలకు తెలియ తెలియజేస్తాయి అలాగే పవన్ కళ్యాణ్ గారి స్టామినా తగ్గిందని పవన్ కళ్యాణ్ గారికి పొట్టొచ్చిందని కొంతమంది ఎద్దే వచ్చేశారు కదా వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్టామినా అని పవన్ కళ్యాణ్ గారి యొక్క హీరోయిజాన్ని కూడా ఈ సినిమాలో ఆయన బలంగా చూపిస్తున్నారు ఆయన రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో కూడా ఈ రౌడీలతో దుస్థాసనలతో అలాగే ఆ నరకాసురులతో అందరితో కూడా ఫైట్ చేసి ఈరోజు ఆ డిప్యూటీ సీఎంగా ఒక విజయాన్ని అంది అందుకొని అలాగే హరిహర్ వీరభలి సినిమాతో ఒక హీరోగా ఇంకో విజయాన్ని అందుకోడానికి సిద్ధంగా ఉన్నారు అందుకోసం ఆయనకు దగ్గర దిష్టి కానీ ఆయన దగ్గర మిగతా విషయాలు కానీ పోగొట్టాలని మేమందరం కూడా మహిళలందరూ కూడా పూజలు చేసి నిత్యం సుక్షమత ఆనందాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలాగే హరిహర్ వీర్మల సినిమాని ప్రతి ఒక్కరు చూసి మన ప్రపంచానికి మన భారతదేశం యొక్క విలువలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం